నమస్తే అందరికీ, నేనే మీ Priya. Welcome to Priya's Dairy. ఈరోజు అయితే క్యాప్సికం గ్రేవీ కర్రీ అయితే చేసేద్దాము. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. రోటీస్ అండ్ రైస్ ఐటమ్స్లోకి చాలా బాగుంటుంది. సో ముందుగా అయితే ప్యాన్ తీసేసుకొని అందులో తిరుమాత గింజలు అయితే వేసేసుకుందాము. నెక్స్ట్ కరివేపాకు, ఉల్లిపాయలు కూడా యాడ్ చేద్దాము. ఇవి కొంచెం ఫ్రై అయినాక క్యాప్సికమ్ అయితే యాడ్ చేద్దాము. క్యాప్సికమ్ తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. చాలా హెల్తీ ఫుడ్ అనమాట ఇది. వెయిట్ లాస్ అవ్వచ్చు, అలానే vitamin C, E, B and iron, calcium అయితే నిండు ఉన్నాయన్నమాట. సో తప్పకుండా అప్పుడప్పుడున్న తింటూ ఉండాలి ఇవి. హార్ట్ పేషెంట్స్కి చాలా మంచిది. సో నెక్స్ట్ అయితే మనం టమాటోస్ కూడా యాడ్ చేద్దాము. పసుపు, ఉప్పు, కారం అయితే వేద్దాము. నేను కొంచెం గుంటూరు సాంబార్ కారం అయితే యూస్ చేస్తున్నాను. పిల్లలు తింటారు కాబట్టి ఎక్కువగా వేయట్లేదు, లైట్గా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎక్కువ వేసేసుకోవచ్చు, ఒక స్పూన్ అట్లా. ఇవి కొంచెం మగ్గాలన్నమాట సిమ్లో. అండ్ క్యాప్సికమ్ ఫాస్ట్గా ఉడికిపోతుంది అండ్ టమాటా కూడా ఉడికిపోతుంది కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. నెక్స్ట్ అయితే దీనికి కావాల్సిన మసాలా అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. వేయించి పెట్టుకున్న శనక్కాయలు, ఐదు జీడిపప్పులు, అలానే ధనియాల పొడి, కొంచెం జీలకర్ర. ఈ మసాలానైతే నేను ఎప్పుడు ఈ కర్రీలో అయితే యాడ్ చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది చపాతీస్కి, అన్నంలో కానీ వెజ్ రైస్కి కానీ చాలా బాగుంటుంది. ఆ గ్రేవీ అనేది జీడిపప్పు వేస్తాం కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది. మసాలాలు ఎక్కువ లేకుండా తింటుంటే ఇంకా తినబుద్ధి అవుతుంది అనమాట మనం. ఒక్కసారి చేసి పెట్టండి ఇంట్లో, మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారు, అంత టేస్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇదంతా కలుపుకుందాము. ఆల్రెడీ మగ్గిపోయిందనమాట. ఇది కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి మనం కొంచెంసేపు ప్యాన్లోనే ఉడికించుకుందాము. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసేద్దాము. నెక్స్ట్ అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుందామండి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా మార్నింగ్ లంచ్ బాక్స్లోకి ఎప్పుడు హడావిడి పడకుండా ఇలా సింపుల్ ఐటమ్స్తో మనం కర్రీ చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, డెఫినెట్గా ట్రై చేయండి. మీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.